సీఎం చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో ప్రస్తావించడం లేదు. ఎందుకని ఆ విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, సీఎం చంద్రబాబు గారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు ఈ మధ్యకాలంలో, అంటే ఎందుకని?
ఇప్పుడు దాంట్లో ఒక వ్యూహం ఖచ్చితంగా ఉండి ఉంటుంది. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 94% స్ట్రైక్ రేట్ తోటి ఆయనకి ప్రజలు పట్టం కట్టారు. అత్యంత అద్భుతమైనటువంటి మెజారిటీ, 164 మంది ఎమ్మెల్యేలు కూటమికి, 11 మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అధికారం లేనప్పుడు, అంటే 2024 ఎన్నికలకు ముందు, ఆ తర్వాత 2024 ఎన్నికలు అయిపోయిన ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలో శ్వేతపత్రాలు పెట్టేంత వరకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఈ మధ్యకాలంలో దాదాపు ఒక నెల 2 నెలల నుంచి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన, ఆయన పేరు తీసుకురావట్ల. కాకపోతే ఇండైరెక్ట్గా 2019 2024 మధ్యలో ఉండేటువంటి పరిపాలన, తర్వాత పాబ్లో ఎస్కోబార్ అని, తర్వాత రకరకాల ఇండైరెక్ట్గా ఆయన్ని గుచ్చుతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు అసలు చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి రావట్లే ఇప్పుడు.
ప్రస్తావన.
అదొక రకంగా వ్యూహాత్మకం అనుకోవాలి. ఇప్పుడు నిన్న మీటింగ్లో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ విస్తృత స్థాయి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. ప్రస్తావించకుండా ఏం చెప్పారు? మనం ఫేస్ చేస్తుంది ఎవరితోటి? అసాంఘిక శక్తులతో మనం ఫేస్ చేస్తున్నాం. అసాంఘిక శక్తుల్ని పెంచి పోషిస్తున్నారు అవతల పార్టీల వాళ్ళు. వాళ్ళతోటి మనం పోటీ పడాలని అంటే కనుక ముందు అసాంఘిక శక్తులు లేకుండా చేయాలి. గంజాయి డ్రగ్స్ని ప్రేరేపిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ గంజాయి డ్రగ్స్కి బిగ్ బాస్ లాగా తయారైనటువంటి వాళ్ళని ముందు మనం ప్రజల్లో నుంచి దూరం చేయాలి. ప్రజలు తరిమి తరిమి కొట్టేలాగా వాళ్ళని చైతన్యపరచాలి. ఇలా మాట్లాడారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు డైరెక్ట్గా ప్రస్తావించట్లే. ఈ మధ్య ఒక విస్తృత సమావేశంలో కాదు, ఎక్కడా కూడా డైరెక్ట్గా ఆయన పేరు ప్రస్తావించట్లే, ఇండైరెక్ట్గా ఇలా మాట్లాడుతున్నారు తప్పితే. సో అది గమనించింది తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం పార్టీ లీడర్లు కూడా గమనించారు. సో ఇది వ్యూహాత్మకం అంటే అవును, వ్యూహాత్మకమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు పరిమితం అయ్యారు. తెలుగుదేశం పార్టీ ఎంత ఎక్కువగా ఆయన పేరు ప్రస్తావిస్తే అంత బెనిఫిట్ వస్తుంది ఆయనకి. ఇప్పుడు 11 స్థానాలకి పరిమితం అయిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి అతని గురించి ఎందుకు మాట్లాడాలి అసలు? ప్రజలు తీర్పు ఇచ్చేశారు, మ్యాండేటరీ ఇచ్చేశారు, ఇతను పనికిరాడు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా కూడా పనికిరాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విషయంలో వాళ్ళు క్లియర్గా మ్యాండేటరీ ఇచ్చింది.
ప్రజలు. అలాంటప్పుడు మళ్ళా అతన్ని చంద్రబాబు గారి నోటి నుంచి అతను మాట వస్తే అతన్ని హైలైట్ చేసిన విధంగా అయిపోతుంది కదా.
అవును.
సో కాబట్టి ఆయన డైరెక్ట్గా ప్రస్తావించట్లే, కాదు ఇండైరెక్ట్గా ఈ అంశాలన్నింటిని గుర్తు చేస్తూ ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇండైరెక్ట్గా అయితే కామెంట్లు చేస్తున్నారు, డైరెక్ట్గా ఎక్కడ కామెంట్లు చేయట్లా. సో ఎందుకు ఈ ప్రస్తావన వచ్చి ఇలాంటి వ్యూహాన్ని చంద్రబాబు గారు అనుసరిస్తున్నారు అని అంటే, 2024 ఎన్నికలకు ముందు యువగళం అనేటువంటి పాదయాత్ర లోకేష్ గారు చేశారు. ఆయన్ని అడుగడుగునా రిస్ట్రిక్షన్ చేసి ఆ యువగళం పాదయాత్రను ఆపాలని చెప్పి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ప్రయత్నం చేసింది. కొన్ని చోట్ల అయితే ఈయన మీటింగ్కి వెళ్ళినప్పుడు కరెంట్లు ఆపేయటం, మరికొన్ని చోట్ల అయితే టమాటాలు వేయటం, ఇంకొన్ని చోట్ల అయితే కోడిగుడ్లు వేయటం, మరికొన్ని చోట్ల అయితే చివరికి రాళ్ళు వేసేసి భయానక వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. దీంతో ఆ యువగళానికి అనూహ్యమైనటువంటి క్రేజ్ వచ్చేసింది పబ్లిక్లో. అంటే లోకేష్ గారిని చూసి ప్రభుత్వం భయపడుతుంది, ఎందుకు భయపడుతుంది అనేది థింక్ చేశారు, చాలామంది థింక్ చేశారు. దాంతో ఎలివేట్ అయ్యాడు లోకేష్. ఇప్పుడు లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎలివేట్ కావడానికి కారణం ఏంది రాజకీయంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పట్లో ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా, ఏ ధర్నాకి వెళ్ళాలన్నా, ఏ ఆందోళనకి వెళ్ళాలన్నా కానీ పోలీసులు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ అక్కడికి వెళ్ళినా కానీ హైదరాబాద్ నుంచి అక్కడెక్కడో మధ్యలో ఆపేసేవాళ్ళు. ఒకసారి రోడ్డు మీద కూడా పనుకున్నాడు కదా అతను, వైజాగ్ వెళ్ళడానికి ఆయన అనుమతించలేదని రోడ్డు మీద కూడా పనుకున్నాడు కదా.
అవును.
అంటే పవన్ కళ్యాణ్ గారిని ఆపినందువల్ల ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏదో నష్టం జరిగిపోద్దని భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే అడ్డుకుంటున్నారు అనేటువంటిది వెళ్ళిపోయిందిగా. అంతకుముందు ఏం చేశారు, లోకేష్ గారి గురించి అతను పప్పు, అతను రాజకీయాలకు పనికిరాడు, పప్పు అది ఇది అని చెప్పి మాట్లాడారు. మరి అదే పప్పు ఇప్పుడు నిప్పులాగా కనపడుతుంది వాళ్ళకి, ఇప్పుడు నిప్పులాగా కనపడుతుంది. ప్రతి వేదిక మీద ఏమంటున్నారు, red book, red book, red book అంటున్నారు. అంటే లోకేష్ గారి గ్రాఫు ఎలా పెరిగింది? వాళ్ళు టార్గెట్ చేసినందువల్ల పెరిగింది. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం టార్గెట్ చేసినందువల్ల పెరిగింది. లేదంటే ఆయన పాదయాత్ర చేసుకుని నుంచి ఆయన పట్టించుకోకపోతే పాదయాత్ర చేసుకునే వాళ్ళు ఇంత హైలైట్ అయ్యి ఉండేవాళ్ళు కాదు. అయితే పబ్లిక్ ఒకళ్ళు రిసీవ్ చేసుకుంటే హైలైట్ అయిన వాళ్ళు, లేదంటే హైలైట్ అయిన వాళ్ళు కాదు. మీరు ఎప్పుడైతే రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారో ఆ రిస్ట్రిక్షన్స్ పెట్టిన కారణంగా పబ్లిక్ అలర్ట్ అవుతుంది, అటెన్షన్ ప్లే చేస్తుంది వాళ్ళ మీద.
ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది, పప్పు మేలుకో అని చెప్పేసి. అంటే ఇది ఎవరిని ఉద్దేశించి ఇలా ట్వీట్ చేశారనుకోవచ్చు?
ఇప్పుడు రెడ్ బుక్ అని అంటున్నారు, ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ అని భయపడుతున్నారు. పప్పు మేలుకు అంటే పప్పు లోకేష్ గారు అనేది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు, సినిమా కూడా తీపిచ్చారు ఎవరి చేత, ఆర్జీవీ చేత, ఆ స్థాయిలో ముద్ర వేశారు. ఇప్పుడు అదే లోకేష్ గారిని చూసి వాళ్ళే జంకుతున్నారు కదా, ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు కదా, రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటున్నారు కదా. అంటే లోకేష్ గారు ఏదో రెడ్ బుక్ ఇచ్చారు, ఆ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు, ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లను టార్గెట్ చేసి నడుపుతున్నారు అనేది బాగా వాళ్ళే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా చెప్తున్నారు కదా, ఎక్కడ ఏ వేదిక పోయినా కానీ red book red book red book అంటున్నాడు కదా ఆయన. అంటే ఇంకా కూడా లోకేష్ గారిని ఆయన గ్రాఫ్ను మించేదానికి ఈయన ఇండైరెక్ట్గా ఉపయోగపడుతున్నాడు అని చెప్పి అనుకోవాలి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ మధ్యకాలంలో ఏం చేస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ రిస్ట్రిక్ట్ చేయట్లా, పర్మిషన్ ఇస్తుంది. కాకపోతే పల్నాడు విషయంలో ఏంటంటే అక్కడ సెన్సిటివ్ కాబట్టి ఇతని రక్షణకు సంబంధించి పోలీసులు ఒక మూడు కాన్వాయ్ వెహికల్స్ ప్లస్ 100 మందికి మించి వెళితే కనుక అక్కడ సున్నితమైనటువంటి ప్లేసు కాబట్టి లాండర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి చెప్పారు. కానీ రిస్ట్రిక్ట్ చేయాల. రిస్ట్రిక్ట్ చేస్తే అన్ని వందల మంది రారు కదా పల్నాడు వెళ్ళిన సందర్భంగా.
అవును.
సరే, ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ కనీసం ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారు, అది ఆయన మరి ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నారో ఏంటో తెలియదు. కానీ రిస్ట్రిక్షన్ అయితే పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళమంటున్నారు, ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పి చెబుతున్నారు. ఆయన ఇంకా నాకు రక్షణ లేదు, నాకు కాన్వాయ్ లేదు, నాకు పైలట్ వెహికల్ లేదు, నాకు ఎన్ఎస్జి కమాండోస్ లేరు, లేదంటే సిఆర్పిఎఫ్ రక్షణ లేదు, ఇలాంటివన్నీ ఆయన మాట్లాడుతున్నారు. కానీ చట్ట ప్రకారం ఎంత రక్షణ ఇవ్వాలో అంత రక్షణ ఇస్తారు. దానికి ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పంపిస్తుంది. ఆయనకు ఒకవేళ ప్రాణాపాయం ఉంటే కనుక ఖచ్చితంగా మీకు భద్రత పెంచుతుంది కేంద్ర హోంశాఖ పరిశీలించిన తర్వాత. కానీ గతంలో లోకేష్ గారిని లేదా చంద్రబాబు నాయుడు గారిని మీటింగ్లకు వెళ్లకుండా, రోడ్ షోలకు వెళ్లకుండా రిస్ట్రిక్షన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు అప్పట్లో. చంద్రబాబు నాయుడు గారు అసలు రోడ్ షోకి కూడా వెళ్లకుండా మీటింగ్లు పెట్టకుండా జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు అప్పట్లో. సో దాంతో పబ్లిక్ అటెన్షన్ అంతా పెరిగిపోయింది. పబ్లిక్ అటెన్షన్ పెరిగి జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ డమాల్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారి దన్ను లోకేష్ గారి గ్రాఫ్ పెరిగింది. సో అలాంటి తప్పు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని స్కిప్ చేస్తూ ఉన్నారు. సేమ్ అదే తరహాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు స్కిప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా స్కిప్ చేయకపోతే కనుక ఆయన గ్రాఫే పెరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గ్రాఫే పెరుగుతుంది. సో ఆయన ఏం చేసినా కానీ వదిలిపెడితే ప్రజల్లోకి వెళ్తారు, ప్రజలు ఆదరిస్తారా లేదా అనేది ఇంకా వాళ్ళని తేల్చుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో 2-3 పిలుపులు ఇచ్చారు, ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడదాం రమ్మని. కానీ ఎవరు రాలేదు కదా, ఎక్కడా రాలేదు కదా. ఇప్పుడు తాజాగా ఓ పిలుపు ఇచ్చారు, రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అని. అది ఎక్కడ జరుగుతుంది?
లేదు కదా. సో రిస్ట్రిక్షన్ చేయకుండా వదిలిపెడితే ఆయన గురించి పెద్ద పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి అదే పద్ధతిని అవలంబించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అందుకే ఆయన అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించకుండా వదిలిపెట్టేస్తున్నారు. ఎందుకంటే 11 మందికి పరిమితమైన వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పబ్లిక్కే వద్దనుకున్నారు ఆయన నాయకత్వాన్ని. సో అలాంటప్పుడు ఇంకా వీళ్ళు మాట్లాడితే కనుక ఆయన గ్రాఫ్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో బహుశా అలాంటి ఇండికేషన్స్ తెలుగుదేశం పార్టీకి కూడా ఇచ్చి ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. చట్ట ప్రకారం ఏది చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రత్యేకించి ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదనేది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారి యొక్క వ్యూహం. అందుకే ఆయన ఈ రీసెంట్గా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు డైరెక్ట్గా ప్రస్తావించట్లేదు. అదే ఫాలో కావాలి మిగతా వాళ్ళు కూడా అనేటువంటిది ఆయన విస్తృత స్థాయి సమావేశాలు ఇచ్చినటువంటి ఒక ఇండైరెక్ట్ సందేశం.
Thank you.
Thank you.